నమస్తే అండి ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది. శ్రావణ మాసానికి మన హిందూ సాంప్రదాయంలో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాల్లో శివుడిని, శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవిని, శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజిస్తాం. శ్రావణ సోమవారం పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. మొదటి శ్రావణ సోమవారం నాడు స్త్రీలు ఉదయాన్నే లేచి తల స్నానం చేసి శివ పూజని చేయాలి. పరమశివుణ్ణి సూర్యోదయంలో, సూర్యాస్తమయంలో, ప్రదోష వేళల్లో పూజించినట్లయితే పరిపూర్ణమైన శివానుగ్రహం లభిస్తుంది. శ్రావణ సోమవారం నాడు పార్థివ శివలింగం అంటే మట్టితో తయారు చేసిన శివలింగాన్ని 11 సార్లు అభిషేకించిన వ్యక్తిని దర్శిస్తే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయట. అంతటి శక్తివంతమైన రోజు ఈ శ్రావణ సోమవారం. ఈ 4 శ్రావణ సోమవారాల్లో పార్వతీ పరమేశ్వరుల చిత్రపటాన్ని శుభ్రపరిచి చందనం, విభూతి బొట్లు పెట్టి ఆవునేతి దీపాన్ని వెలిగించి పుష్పాలు సమర్పించి శివునికి ప్రీతికరమైన పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. ఒకవేళ అంత సమయం కేటాయించలేని వారు బెల్లం నైవేద్యంగా పెట్టవచ్చు. ఆ తర్వాత శివ పంచాక్షరి స్తోత్రాన్ని జపించాలి. లేదంటే శివునికి ప్రీతికరమైన ఈ వస్తువులతో అభిషేకం చేస్తే పరిపూర్ణమైన శివానుగ్రహం కలుగుతుంది. శ్రావణ సోమవారం రోజున దత్తుర పుష్పాలను శివునికి సమర్పించినట్లయితే సుపుత్ర సంతానం కలుగుతుంది. మగపిల్లల్లో చెడ్డ బుద్ధులు సమాప్తమవుతాయి. అయితే దత్తుర పుష్పాలు ఎలా ఉండాలంటే కాడలు ఎర్రగా ఉండాలి. అలాంటి వాటిని సమర్పించాలి. శివుని అభిషేక వస్తువులు: జలం, ఆవు పాలు, చక్కెర, ఆవు నెయ్యి, పెరుగు, కుంకుమ పువ్వు, బిల్వదళాలు, అత్తరు, చందనం ఇవండి శివుని అభిషేక వస్తువులు. ఈ వస్తువులతో శివుణ్ణి అభిషేకిస్తే కోటి జన్మల పుణ్యఫలితం దక్కుతుంది. శివార్చనలో జలాభిషేకం తప్పనిసరి. ఎన్ని పువ్వులు, పళ్ళు, వస్తువులతో శివార్చన చేసినా జలాభిషేకం చేయకపోతే ఆ అభిషేకం అసంపూర్ణం. ఎవరైతే శివునికి జలాభిషేకం చేస్తారో వారు శాంత స్వభావులు అవుతారు, కోపాన్ని అధిగమిస్తారు. శ్రావణ సోమవారం రోజున చక్కెరతో అభిషేకిస్తే దారిద్ర్యం నాశనం అవుతుంది. అలాగే అత్తరుతో శివుణ్ణి అభిషేకిస్తే మనిషి చెడ్డదారుల నుంచి బయటపడతాడు. వంశవృద్ధి కోసం, ఉత్తమమైన పిల్లల కోసం పరమశివుణ్ణి ఆవు పాలతో అభిషేకించాలి. పెరుగుతో అభిషేకిస్తే కార్యసఫలత కలుగుతుంది. ఆగిపోతున్న పనులు అంటే కొంతమంది చెప్తూ ఉంటారు, మా అబ్బాయికి ఉద్యోగం వస్తూ ఆగిపోయిందండి, మా అమ్మాయికి కాలేజీలో అడ్మిషన్ వస్తూ ఆగిపోయిందండి అని. అలాంటి వారు సోమవారం నాడు పరమశివుణ్ణి పెరుగుతో అభిషేకిస్తే మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి, శివానుగ్రహం పొందుతారు.
చందనంతో అభిషేకిస్తే వ్యక్తిలోని వ్యక్తిత్వం ఉద్ధరింపబడుతుంది. తేనెతో అభిషేకం చేస్తే మాటలోని కరుకుదనం పోయి మృదుత్వం ఏర్పడుతుంది. బిల్వపత్రార్చన చేస్తే గంభీరమైన అనారోగ్య సమస్యలు పోతాయి. లక్ష్మీ కటాక్షం కలగడంతో పాటు మీరు ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది. శ్రావణ మాసంలో ఉత్తర భారతదేశంలో భక్తులు నెలంతా మాంసాహారం మాని శ్రావణ సోమవారం రోజున ఉపవాస దీక్ష చేస్తారు. కావడి యాత్ర చేసి కొన్ని మైళ్ళ దూరం నుంచి నదీ జలాన్ని తెచ్చి శివునికి అభిషేకం చేస్తారు. ఈ విధంగా భక్తులు తమ భక్తిని చాటుకుంటారు. భోళాశంకరుడైన మహాదేవుని ఈ విధంగా పూజించి మనం కూడా అతని ఆశీస్సులు పొందుతాం. ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.